tenali పురపాలక సంఘంలో పారిశుద్ధ్య పనులు త్వరితగతిన పూర్తి చేసేందుకు 2.6 కోట్లతో కొత్తగా తీసుకున్న జెసిబి కాంపాక్టర్లు, టాక్టర్లని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించారు. శానిటేషన్ ని మరింతగా మెరుగుపరిచేందుకు పురపాలక సంఘం కృషి చేయాలని అన్నారు.
tenali పట్టణంలో పారిశుద్ధ్య నిర్వహణను అలాగే పురపాలక సంఘ పనులు వేగవంతం చేసేందుకు 2.6 కోట్లతో జేసీబీ కాంపాక్టర్లు, ట్రాక్టర్లు కొనుగోలు చేయడం జరిగిందని మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. ఆక్రమణల తొలగింపు విషయంలో అధికార యంత్రాంగానికి ప్రజలు సహకరించాలని, అందరి సహకారంతో tenali పట్టణాన్ని మరింతగా అభివృద్ధి చేసే దిశగా ముందుకు తీసుకెళదామని మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. ఈ కార్యక్రమంలో trainee IAS Pawar Swapnil Jagannath, chairperson Tadiboina Radhika, commissioner Seshanna, assistant commissioner Lakshmipathi, vice president Nagaveni, మాజీ చైర్పర్సన్ ఖాలీదా నసీమా, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయ. ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
దాదాపు 2,60,00,000 రూపాయలతోటి మనం కొత్త యంత్రాలు కొన్నాం ఈ రోజున. దీని ద్వారా ఖచ్చితంగా శానిటేషన్ మరింత ఇంప్రూవ్ చేస్తాం. ప్రతి ఒక్కరూ కూడా ఉదయం కనీసం 3 గంటల సేపు అధికార యంత్రాంగం అంతా కూడా దానికోసం కేటాయించాలి. దీనికి ఈ కార్యక్రమాన్ని సహకరించిన రెవెన్యూ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, ట్రాన్స్పోర్ట్ సిబ్బంది అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా పురపాలక సంఘం నుంచి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎంక్రోచ్మెంట్స్ విషయంలో రాబోయే రోజుల్లో అందరి సహకారం అవసరం. నేను మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి ఇది మన కోసం కదా, మన భావితరాల కోసం, మన బిడ్డల కోసం, వారి కుటుంబాల కోసం మీరందరూ కూడా పెద్ద మనసుతో మున్సిపల్ సిబ్బందితోటి మీరు సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా మనం ముందుకు తీసుకెళ్దాం.